అక్రమ రవాణా సహా వివిధ మార్గాల్లో భారత్ నుంచి తరలిపోయి అమెరికాకు చేరిన 297 కళాఖండాలు తిరిగి స్వదేశానికి చేరనున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా పర్యటన వేళ ఇరు దేశాల మధ్య ఈ మేరకు ఒప్పందం కుదిరింది. భారత్ నుంచి అమెరికాకు తరలిపోయిన 297 పురాతన వస్తువులు వెనక్కి అప్పగించినందుకు బైడెన్కు ప్రధాని మోదీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ ఒప్పందం సాంస్కృతిక వస్తువుల అక్రమ రవాణాను నిరోధించడానికి బలపరుస్తుందని సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్టు చేశారు. అప్సరా అనే దేవతా విగ్రహం సహా గణేష్, బుద్ధుడు, విష్ణువు విగ్రహాలను అమెరికా భారత్కు అప్పగించింది. 2014 నుంచి ఇప్పటివరకు వివిధ దేశాలు 640 కళాఖండాలను భారత్కు తిరిగి అప్పగించాయని అధికారులు తెలిపారు. అమెరికా నుంచే దాదాపు 578 విగ్రహాలు వచ్చాయని వెల్లడించారు. కాగా 2024 జూలైలో ఢిల్లీలో జరిగిన 46వ ప్రపంచ వారసత్వ కమిటీ సమావేశంలో సాంస్కృతిక వస్తువులను తిరిగి రప్పించడంపై అమెరికా, భారత్ మధ్య ఒప్పందం జరిగింది.